శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ఏడవ తారీఖు వరకు వార ఫలాలు. ఈ వార ఫలాలు ఎట్లా ఉన్నాయో చూసుకుందాం. ఈ వార ఫలాలు ఎట్లా ఉన్నాయంటే, ఈ రాశి వాళ్ళకి రెండు గ్రహాలే, శుక్రుడు బుధుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఈ Kanya Rasi కూడా ఎక్కువ సమస్యలతో కూడుకొని ఉంది. సప్తమంలో శని ఉన్నాడు. ఏమండి, ప్రత్యేకించి చెబుతూ ఉన్నాను, అన్నదమ్ములకు, భార్యాభర్తలకు, తండ్రి కొడుకులకు, తల్లి కొడుకులకు వైరం రావటం ఒక ఎత్తు, భార్యాభర్తలకు వైరం రావటం పెద్ద ఎత్తు. ఎన్ని ఉన్నా కూడా పిల్లల్ని కానీ, తల్లిదండ్రులు కానీ, ఇంటిని కానీ, వచ్చే సంపాదన కానీ జాగ్రత్త చేసుకోవాలంటే భార్యాభర్తలు అనుకూలంగా ఉంటే ఏమి లేదు. సప్తమంలో పడ్డాడు శని. ఈ సప్తమంలో పడ్డ శని మామూలు తిప్పలు పెట్టడండి. అటువంటి శని వల్ల చాలా సమస్యలు పడతారు. ఈ సప్తమంలో ఈ Kanya Rasi కి ఉన్నటువంటి శని రెండు సంవత్సరాల దాకా శని పూర్తిగా బాగాలేడు. కాబట్టి ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. ఒక ధర్మశాస్త్రం చెప్పుంది, పెట్టిన దినమున లోపల నట్ నట్టడవులైన వచ్చు నానార్థంబులు, పెట్టని దినముల కనకపు గట్టెక్కిన ఏమీ లేదు కదరా సుమతేని సుమతి శతకంలో పెట్టారు. మనం పుణ్యం చేసుకుంటే నట్టడవిలో ఉన్నా కూడా ఆహారం దొరుకుతుందిట. అదే మనం పుణ్యం చేసుకోబోతే బంగారపు కొండ మీద కూర్చున్నా కూడా తాగటానికి నీళ్లు కానీ తినడానికి తిండి కానీ దొరకదుట. అటువంటి తాగటానికి నీళ్లు తినటానికి తిండి కావాలి అంటే ధర్మపత్ని అన్నారు భార్య. ఆ ధర్మపత్ని అయినటువంటి భార్యని వివాహం చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది గ్రహాలకి తొమ్మిది రత్నాలు ఉన్నాయి. నవరత్నాలు అంటారు. ఈ నవరత్నాలు కాక పదో రత్నం ఉంది, స్త్రీ పదో రత్నం ఇంటికి.
అదే తొమ్మిది గ్రహాలు కాక పదో గ్రహం అవుతుందండి, దశమ గ్రహం ఇంటల్లుడు. వాడికి ఎంత పెట్టినా పీకు తింటాడు. అదే నవరత్నాలు కాక పదో రత్నం స్త్రీ, భార్య. ఎంత కష్టమైనా పడి ఇల్లు దాటి బయటికి రాకుండా, కుటుంబ మర్యాద పోకుండా ఎంతో మంచిగా బతికి కీర్తి ప్రతిష్టలు తెస్తుంది స్త్రీ. ఆమె పదవ మణి, నవరత్నాలు కాక పదవ రత్నం ఆడమనిషి, పదో గ్రహం అల్లుడు. ఇవి మనం చూసి చెప్పినవిగా జరిగినవే. ఎంత పెట్టినా ఇంకా పెడతారేమో ఇంకా పెడతారేమో ఆశ అల్లుడికి. శాస్త్రం ఉంది, అల్లుడికి అత్త అత్త ఆశట, బ్రాహ్మడికి పప్పు ఆశట. అల్లుడికి అత్తగారు ఏం పెడుతుందా అని చూస్తుందట, బ్రాహ్మడు పప్పు తిని కూర్చుంటాడు చూస్తాడని శాస్త్రం చెబుతారు. కానీ ఏమో అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ, ఎక్కడో ఉంటారు. మరి ఈ Kanya Rasi పరిస్థితి, వ్యాపారం బాగుంది, తిరుగులేదు, శుక్రుడు బాగున్నాడు, మీరు వృత్తి ఉద్యోగాల రీత్యా మరి భార్య అనుకూలవత అవుతుంది. కానీ సప్తమంలో ఉన్న శని వల్ల చాలా పెద్ద సమస్య వస్తుంది. ఎట్లా వస్తుందంటే మరి ఏమీ లేదు, మీ భార్య ఎక్కడికి పక్క వాళ్ళ ఇంటికి ఎందుకు పోయింది అని మొగుడుతూ అంటే అది పెద్ద కపంత పెద్ద గొడవ అవుతుంది. పక్క వాళ్ళ ఇంటికి పోకుండా ఎట్లా ఉంటారు? పక్క వాళ్ళ ఇంటికి పోతూనే ఉంటారు. ఈ తొంటరి రకాలు మూడు పెళ్ళాలకి తగాదా పెట్టి అగ్గిపుల్లలు ఎట్టేయాలి అని చూసేవాడు ఏం చేస్తాడు? ఏందయ్యా మీ ఆవిడ పక్క పక్కింటి మధ్య మధ్య పోతూ ఉంటుంది, ఎందుకు పోతుంది, ఏం పని అక్కడ? ఈ మాట అనేది వీడు పుడుతుంది పుండు. ఎప్పుడు కూడా ఆడ మనిషి తప్పు చేస్తుందనే దానికంటే మగవాడే ఎక్కువ తప్పు చేస్తున్నాడు. కాబట్టి స్త్రీ వల్ల సమస్యలు, భార్య వల్ల ఇబ్బందులు ఈ Kanya Rasi కి ఈ సప్తమ శని వల్ల, నీచమైనటువంటి వాళ్ళ మాటల వల్ల నీకు సమస్యలు రావటానికి బాగా ఎక్కువగా అవకాశం కనపడుతుంది. ఏది ఉన్నా ముఖ్యంగా చెప్పాలంటే ఈ వేళల్లో ఒక్క వేలు లేకపోతే ఏ పని చేయలేము.
సంతకం చేయలేని వాళ్ళ చేత వేలు ముద్ర ఇస్తారు. ఈ వేలు ముద్రలు ఎన్ని రకాలైనా సరే మారుతూనే ఉంటాయి. అట్లాగే ఈ వేలు కూడా అంత విశే విశేషమైనటువంటి వేలు. ఈ విశేషమైన వేలులో ఏం చే ఏం ఇచ్చాడు? ఇది శుక్రస్థానం అండి. శుక్రస్థానం భార్యస్థానం. ఇది సాముద్రికంలో శుక్రస్థానం ఇచ్చాడు. ఈ వేలు లేకపోతే, ఈ వేలు లేకుండా ఏం చేస్తా చెప్పు? హార్మోని కూడా వాయించడానికి లేదు, వేలు కూడా కావాలి. ఈ వేలు ఎటువంటిదో శుక్రస్థానం అటువంటిది, శుక్రస్థానం ఎటువంటిదో భార్య కూడా అటువంటిది. సప్తమ స్థానం ఏమాత్రం బాగుండకపోతే, ఏ గ్రహం బాగుండకపోయినా ఏదో ఒక పెద్ద సమస్యతోటి ఇబ్బంది పడాల్సిన అవసరం తప్పదు. కాబట్టి ఈ సప్తమ శుక్రుడు ద్వాదశ కుజకేతువుల వల్ల చాలా ఇబ్బందులు రావటానికి, చాలా సమస్యలు రావటానికి బాగా అవకాశం కనపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం అవసరం. అట్లా జాతకం చూపించుకోవాలి అంటే మాదేం పెద్ద ఆఫీసు కాదు, చిన్న ఆఫీసు. అయితే చిన్నవాడిని మాత్రం కాదు, వయసులో బాగా పెద్దవాడిని. పెద్దవాడినే కాదండి, పూర్తిగా ధనాశాపరుని మాత్రం కాదు. ఏదో తినటానికి ఉంటే చాలు, కానీ ఎన్ని కోట్లున్నా తినేది అన్నమే, వేరే ఏం తినం, బంగారం మాత్రం తినం. తినటానికి చాలని తృప్తి పట్టవే. ఇంకోటి ఏంటంటే మనకంటే గొప్పవాడిని చూసి ఎట్టా అట్టా అవుదామని నేను ఆలోచించను. మనకంటే తక్కువ వాడిని చూసి నేను బాగున్నాను కాబట్టి తక్కువ వాడికి సహాయపడాలని ఉద్దేశం నాది. కాబట్టి నేను తీసుకుంటే ఫీజు చాలా తక్కువ. ఇందాక ఒక ఫోన్ చేసింది, ఏమయ్యో ఊరికనే చెప్పే జ్యోతిష్యానికి ఏంది డబ్బులు అడుగుతున్నావు, తెల్లవారుజామున ఐదు గంటలకు ఫోన్ చేసింది ఆ మహాతల్లి. ఊరికనే చెప్పాలట ఆమెకి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ తగినంత ఫీజు తీసుకొని మీ జాతకం చెప్పడం జరుగుతుంది. అట్లా జాతకం చెప్పుకోవాలంటే six three triple zero six one two four one మా నెంబరు. రెండో number seven eight zero one zero seven one nine four six. ఈ నెంబర్లకు ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోవచ్చు. మీకు తీరిక దొరికింది కదా అని రాత్రి పన్నెండు గంటలకి, రాత్రి మూడు గంటలకి, అమెరికా వాళ్ళు అయితే రాత్రి మూడు నాలుగు గంటలకి చేస్తారు. ఇతర దేశస్తులు చేస్తే తీసుకోక తప్పదు. పని లేనటువంటి వాళ్ళు ఈ జాతకం ఎట్లా చెబుతాడు, ఎంత తీసుకుంటాడు కనుక్కుందామని ఫోన్ చేశా.
రాత్రి మూడు గంటలకా, తెల్లవారుజామున ఐదు గంటలకా, నీకు అనవ మార్కెట్కి పో, కూరగాయల దగ్గర పో, ఇదంతా అదంతా అదంతా అని అడిగి బయటకు పో, తన్ని పంపిస్తాడు. మరి ఇట్లాంటి వాళ్ళు తయారైనారు. కాబట్టి నేను ఎవరిని అంటల్లా, నేను బాధపడి బాధపడి బతుకుంటున్నా. కావాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్తసాముద్రిక ద్వారా కానీ జాతకం చెప్పడం జరుగుతుంది. ముందు ఎటువంటి పరిస్థితులైనా మనం అధిగమించిన రోజే ప్రపంచంలో మనం బతకగలుగుతాం. ప్రపంచంలో ఎక్కువ జీవరాశులు తగ్గిపోయే రోజుల దగ్గరికి వచ్చినాయి. అందువల్ల జాగ్రత్త పడటం చాలా అవసరం. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవబల దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.